సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి పైసల కోసం మెసేజ్లు పంపే సైబర్ నేరగాళ్ల ముచ్చట్లు బగ్గనే చూసినాం. మనకు తెలిసిన వాళ్ళ పేరు మీదనో లేకుంటే పెద్ద పెద్ద ఆఫీసర్ల ఫోటోలతోని కూడా ఫేక్ అకౌంట్లు తెరిచి పబ్లిక్ తన పైసలు గుంజిండ్రు సైబర్ గాళ్ళు. ఇక అట్లనే ఒక బట్టెబాజిగాడు ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ పేరు మీదనే పైసలు రిమాండ్ చేసిండు. హాయ్, నేను సుప్రీంకోర్టు జడ్జిని మాట్లాడుతున్నా. నేను ఇక్కడ ట్రాఫిక్లా ఇరుక్కపోయినా, అర్జెంటుగా కోర్టుకు పోవాలి. క్యాబ్ డ్రైవర్కు 500 పంపిస్తారా? నేను కోర్టుకు పోయినాక మళ్ళీ మీ పైసలు మీకు పంపిస్తానని ఢిల్లీలున్న ఒక ఆయనకు మెసేజ్ చేసిండు గిట్లా. ఇక ఈ మెసేజ్ చూసిన ఆయన దాన్ని స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో పెట్టే వరకు మస్తు వైరల్ అయ్యి జడ్జి దాకా చేరింది గీ ముచ్చట. నా పేరు మీద ఎవలో బద్మాష్ గాన్లు పబ్లిక్ తన పైసలు గుంజుతున్నారని పోలీసోళ్ళకు కూడా కంప్లైంట్ చేసిండు గా సారు. చూసిండ్రు కదా పబ్లిక్ సైబర్ మోసగాళ్ళు ఎట్లా తయారైనరో. ఆఖరుకు సుప్రీంకోర్టు పెద్ద జడ్జి పేరు మీద కూడా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేస్తున్నారంటే ఇక వీళ్ళని ఏమనాలే? ఎవలన్నా తెలిసినోళ్ళు పైసల కోసం మెసేజ్లు పెడితే జర పైలం పబ్లిక్కు వెనక ముందు ఆలోచించకుండా పైసలు పంపేరు పైలం మరి.